Coming to crime details, చోరీలకు పాల్పడి జైలుకు వెళ్లి వచ్చిన తర్వాత తన పంతా మార్చుకోకుండా చోరీలు చేస్తున్న పాత నేరస్తుడిని జగద్గిరిగుట్ట పోలీసులు అరెస్ట్ చేశారు. మీడియా సమావేశంలో ఏసీపీ హనుమంతరావు వివరాలు వెల్లడించారు. నడగొట్టి భరత్ కుమార్ చిన్నతనంలోనే తల్లిదండ్రులు మరణించడంతో అనాథాశ్రమంలో ఉండి పదవ తరగతి పూర్తి చేశాడు. సెలూన్లలో పనిచేసేవాడని ఏసీపీ చెప్పారు. చెడు సవాసాలు అలవాట్లకు బానిసైన భరత్ డబ్బుల కోసం చోరీలు మొదలుపెట్టాడన్నారు. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండులలో చోరీలు చేసిన భరత్ అరెస్టై జైలుకు వెళ్లొచ్చి శిక్ష కూడా అనుభవించాడని ఏసీపీ చెప్పారు.
ఉన్నాయి అట్లా అందులో ఐటమ్స్ ఏంటంటే లాంగ్ లాంగ్ హారం ఒకటి ఉంది, నెక్లెస్ ఒకటి ఉంది, ఇయర్ రింగ్స్ ఉన్నాయి, తర్వాత బ్లాక్ బీడ్ చైన్ ఒకటి ఉంది, నోస్ రింగ్ ఉంది, ఆ మాటీలు, తర్వాత ఆ, ముక్కు పోకలు ఉంటాయి కదా, ఫింగర్ అది I mean ఆ ఫింగర్ రింగ్స్ అవి కూడా చేతి చేతి రింగులు కూడా పోయినాయి, అవన్నీ కూడా పోయినాయి. మొత్తం కలిపితే ట్వెల్వ్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ అనేవి. తర్వాత వీళ్ళు మా వాళ్ళు ఎట్లా వర్కౌట్ చేశారంటే ఆ బ్లడ్ స్టెయిన్స్ చూసుకున్నారు, ఆ finger prints chance finger prints వచ్చి కూడా చూసుకున్నారు. చూసుకొని ఆ దాని మీద ఎవరైతే వీళ్ళు డౌట్ వచ్చిందో వాళ్ళని వెరిఫై చేశారు. అయితే ఇతను ఎవరైతే న- మనకి వెరిఫై చేసిందో ఫింగర్ ప్రింట్స్ ప్లస్ ఎవరైతే ఈ దెబ్బలు తగిలిందో ఒకసారి డౌట్ వచ్చి మనకు ఆ సస్పెక్ట్ని తీసుకొస్తే ఈ యొక్క నడుగోడి భరత్ అనే అతను కూడా సస్పెక్ట్ ఉన్నది సస్పెక్ట్ అయ్యాడు. సో వెరిఫై చేస్తే ఇతను దెబ్బ తగిలింది, ప్లస్ అక్కడ కిటికీలో ఉన్న బ్లడ్ ప్లస్ ఇతని బ్లడ్ కూడా మనం వెరిఫై చేశారు. ఆ, దాన్ని బట్టి మన వాళ్ళు ఇతను అయ్యి ఉంటుందని సస్పెక్ట్ చేశారు. ఆ తర్వాత ఫింగర్ ప్రింట్స్ కూడా మ్యాచ్ చేసి చూసుకున్నారు, ఇది కరెక్ట్ అని తెలియంది. అతను ఆ ఇంట్రాగేషన్ చేస్తే ఆ తర్వాత వాటితో పాటు మా వాళ్ళు సీసీ కెమెరాస్ పోయింది లేనిది అని కూడా వెరిఫై చేసుకున్నారు. అంతా వెరిఫై చేసినాక ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా ఉందని కన్ఫర్మ్ చేసుకున్న ఇతనే తీసాడని అని కన్ఫర్మ్ చేసుకుని ఇంట్రాగేషన్ చేస్తే అతను కూడా ఒప్పుకోవడం జరిగింది. అందులో ఉన్న అట్లా అందులో ఐటమ్స్ ఏంటంటే లాంగ్ లాంగ్ హారం ఒకటి ఉంది, నెక్లెస్ ఒకటి ఉంది, ఇయర్ రింగ్స్ ఉన్నాయి, తర్వాత బ్లాక్ బీడ్ చైన్ ఒకటి ఉంది, నోస్ రింగ్ ఉంది.